హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో కుండ చికెన్ ప్రిపేర్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేయాలో. ఈరోజు మా ఇంట్లో కుండ చికెన్ ప్రిపేర్ చేస్తున్నాం కదా, దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామండి ఫ్రెండ్స్. చికెన్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, లెమన్స్. కుండ చికెన్ చేస్తున్నాం కదా, మనం ఇది ఎలా కలుపుకోవాలో ఒకసారి చూద్దామండి ఫ్రెండ్స్.
ముందు ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీరను మంచిగా తరుక్కోవాలి. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత మనం కత్తిరించుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇదంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి.
అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అంత చికెన్ పీసెస్కి మంచిగా పట్టుకోవడం కోసం దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మంట పెట్టుకొని కుండను అనేది మంచిగా వేడి చేయాలి.
మనం కలుపుకున్న చికెన్ ఉంది కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు కుండలో వేద్దాం.
చికెన్ వేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దానిపైన మూత పెట్టుకున్నాం, ఎందుకంటే ఆవిరి అనేది బయటకు రాకుండా ఉండడం కోసం.
కుండ చికెన్ ఆయిల్ లేకుండా చేస్తున్నాం కదా, అందుకోసం ఇది కుండ కాబట్టి దీనికి అతుక్కుంటుంది చికెన్ అనేది. అందుకోసమే మనం ఇక్కడ 10 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఇక కుండ కింద మంట అనేది ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడే కదా చికెన్ ఉడికే టైం.
10 నిమిషాల తర్వాత తీసి ఒకసారి కదుపుకోవాలి మంచిగా. లాంటివి ఉపయోగించకుండా ఇలా వాటిని మిక్స్ చేయాలన్నట్టు. ఇలా కలపడం వల్ల చికెన్ అనేది కుండ కత్తుకోకుండా మంచిగా వస్తుంది. చూడండి చికెన్ ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా ఇంకొక 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి షేక్ చేయాలి అట్లా. చికెన్ చూడండి యమ్మీ యమ్మీ మంచిగా కుక్ అవుతుంది. ఇక ఉడికిందో లేదో చూద్దాం రండి.
కుండ చికెన్ అయితే ఉడికింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే.
చికెన్ ప్లేట్లో వేస్తుంటే చూడండి మా తమ్ముడు ఎట్లా చూస్తాడో చూడండి, ఎట్లా బాగా ఎక్సైట్గా ఫీల్ అవుతారు చికెన్ ఎట్లుంటుందో అని. చికెన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తే తినాలనిపిస్తుంది. ఇక ప్లేట్లు అయితే వేసుకున్నాం, తినడానికి రెడీగా కూర్చున్నాం అందరం. ఇక అందరికీ ప్లేట్లో సర్వ్ చేస్తున్నా. వాళ్ళైతే ఎప్పుడు తిందామా అని చూస్తారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ చికెన్.
చాలా టేస్టీగా ఉంది అక్క.
టేస్ట్ ఎట్లుంది లిట్టు?
చాలా బాగుంది అక్క.
మీరు కూడా కుండ చికెన్ చేసుకుంటే కామెంట్ చేయండి.
మీరు కూడా ఇలా ట్రై చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.